రోజా అరుణ్తో పెళ్లికి ఒప్పుకోగానే రాజవంశాచార్యుల వారు గ్రంథాన్ని తెప్పిస్తారు. ఆ గ్రంథం వచ్చిన తరువాత అది చాలా పెద్ద బుక్కులా కనబడుతుంది. దాన్ని కండ్లకద్దుకొని రాజవంశాచార్యుల వారు రమాదేవితో ఇలా చెప్పడం మొదలు పెడతారు. అమ్మా, ఈ గ్రంథంలో ఈ రాజమణిహారం గురించి అన్ని వివరాలు ఉన్నాయి. ఈ రాజమణిహారాన్ని ఎప్పుడైతే తయారు చేశారో ఈ గ్రంథాన్ని కూడా అప్పుడే లిఖించారు. ఈ రాజమణిహారం అనేది రాజవంశీకుల మధ్యే ఉండాలి, వేరే సామాన్యుల దగ్గరికి వెళ్ళకూడదు. ఈ రాజమణిహారం ఎవరి వద్దకైతే వస్తుందో వాళ్ళు ఏ నియమాలు పాటించాలి, ఏ పద్ధతులు పాటించాలి అనే ప్రతి వివరం కూడా కూలంకుషంగా ఇందులో లిఖించబడింది. ఇందులోని నియమాలను పాటిస్తూ మనం ముందుకు వెళ్ళాలి అని రాజవంశాచార్యులు చెప్పగానే రమాదేవి సంతోషంగా, మీరు చెప్పిన నిబంధనలన్నీ మేము పాటిస్తాం, ఏం చేయాలో చెప్పండి అని అడగగానే రాజవంశాచార్యుల వారు గ్రంథంలోని మొదటి పేజీని చదవడం మొదలు పెడతారు. ఈ రాజమణిహారం సామాన్యుల దగ్గర ఉండకూడదు. ఆ సామాన్యులు ఈ రాజమణిహారాన్ని కోరుకున్నట్టయితే ఆ రాజవంశంలో పుట్టిన యువరాణిని పెండ్లి చేసుకోవాలి అని రాసి ఉన్నది చదువుతారు. అమ్మా, విన్నారు కదా, మీరు రాజవంశీకులు కాదు కాబట్టి ఈ యువతి రాజవంశానికి చెందిన అమ్మాయి అంటున్నారు కాబట్టి ఈవిడని పెండ్లి చేసుకుంటే ఆ మణిహారం మీకు దక్కుతుంది. కానీ ఈమె పూర్తిగా రాజవంశీకురాలు కావాలి అంటే ఈమెకు పట్టాభిషేకం జరగాలి. దానికి ముందుగా ఏర్పాట్లు చేయండి. తను యువరాణి అయిన తర్వాతే మీ అబ్బాయితో కళ్యాణం జరిపించాలి. అలాగే మీరు చెప్పినట్టే పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేస్తాను అని రమాదేవి అనగానే, అమ్మా, రేపు ఉదయం పది గంటల పది నిమిషాలకి రాజముహూర్తం ఉంది. ఆ ముహూర్తానికే తను పట్టాభిషక్తురాలవ్వాలి, అది గుర్తుంచుకోండి అని రాజవంశాచార్యులు చెప్పగానే, అలాగేనండి, మీరు చెప్పినట్టే అదే ముహూర్తంలో పట్టాభిషేకం చేపిస్తాను, అంగరంగ వైభవంగా చేపి జరిపిస్తాను అని రమాదేవి అంటూ చంద్రికను పిలిచి చంద్రికకు ఆ పట్టాభిషేకం పనులన్నీ అప్పజెప్తుంది. ఇక చామంతిని పిలిచి రోజాకు సేవకురాలిగా నియమిస్తుంది. రేపు ఉదయానికల్లా అనుకున్న టైం కల్లా అన్ని ఏర్పాట్లు జరిగిపోవాలి, ఆ బాధ్యత మీదే, ఎక్కడా ఏ లోటు రాకుండా చూసుకోండి. అలా రమాదేవి చామంతికి పనులు అప్పచెప్తుంటే రాజగురువు మాత్రం చామంతి వైపే అదో రకంగా చూస్తూ ఉంటారు. అసలు ఈ అమ్మాయి రాజవంశీకురాలు కదా అన్నట్టుగా ఆ చూపులో అర్థం ఉంటుంది. ఇక జగదీష్ ఫ్యామిలీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక రాజగురువుకి ఏమీ అర్థం కాక, సరేనమ్మా, ముందుగా రాజవంశాచార్యుల వారికి అతిథి సేవలు చెయ్యండి, ఆ తర్వాత వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు కదా అని చెప్పగానే రమాదేవి ఆ ఏర్పాట్లను చూడమని చంద్రికకు చెప్తుంది. వీళ్ళ మాటలన్నీ వింటున్న హర్షవర్ధన్ కోపం వచ్చేసి పైకి వెళ్ళిపోతాడు. చామంతి మాత్రం అక్క గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. రాజగురువు మాత్రం చామంతినే చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత రోజా తను పట్టాభిషక్తురాలైనట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. రమాదేవి ఆ మణిహారం తన సొంతమైనట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. అరుణ్ రోజా తన భార్య అయినట్టుగా ఊహించుకుంటూ ఉంటాడు. వాళ్ళు ముగ్గురు కూడా చాలా ఆనందంగా ఉంటారు.
ఇక ప్రేమ్ కూడా ఇంటికి వచ్చేస్తాడు. చంద్రికకు ప్రేమ్ ఎదురుపడగానే, అమ్మగారి వాళ్ళతో రాకుండా ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళావు బాబు, ఏమైంది, నీ ముఖమంతా అలా పీక్కపోయిందేంటి, ఎందుకు అలా అయిపోయావ్ అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ప్రేమ్, ఏమీ కాలేదమ్మా, ఒక చిన్న పని ఉండి అలా ఉండిపోయాను, ఇప్పుడు వచ్చేశాను కదా, అయినా నువ్వేంటి అలా ఉన్నావు, నీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంటి అని అడుగుతాడు. ఏమో బాబు, నిన్ను చూడకుండా నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను, నిన్ను చూడక చాలా రోజులవుతుంది కదా, అందుకే ఈ కన్నీళ్ళొస్తున్నాయి అని చంద్రిక అనగానే, ఏంటో చందు నువ్వు, నేను ఇన్ని రోజులు దూరం ఉంటే మా అమ్మ కనీసం కాల్ చేసి ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఎప్పుడొస్తున్నావని కూడా అడగదు. నువ్వేమో నేను ఒక్కరోజు కనబడకపోతే ఇంతలా బాధపడతావు. నా మీద నీకు ఇంత ప్రేముందా చందు? అసలు ఈ ప్రేమ అమ్మ దగ్గర నాకెందుకు దొరకదో ఏమో అని ప్రేమ్ బాధపడుతూ ఉంటే చంద్రిక కూడా బాధపడుతూ తల కిందికి దించుకుంటుంది. మళ్ళీ ప్రేమ్ తేరుకొని, పోనీలే, మా అమ్మ దగ్గర దొరకని ప్రేమంతా కూడా ఈ చందు దగ్గర దొరుకుతుంది కదా, ఈ జన్మకది చాలు అని నవ్వుతూ అంటూ ఉంటే, సరే బాబు, ఒక్కసారి అమ్మగారి దగ్గరికి వెళ్ళి తనకు కనిపించు, నువ్వెక్కడికి వెళ్ళావో అని తను చాలా కంగారు పడుతుంది అని చంద్రిక అనేసరికి, కంగారు పడుతుందా కోప్పడుతుందా? తను కంగారు పడుతుంది అంటే నేను నమ్మను, తను నన్ను కోప్పడ్డానికే రెడీగా ఉండుంటుంది, అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు కదా అని ప్రేమ్ అక్కడి నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటే రమాదేవి ఒక దగ్గర కోపంగా నిలబడి ప్రేమ్ అని గట్టిగా అరుస్తుంది. ప్రేమ్ మెల్లగా రమాదేవి దగ్గరికి వెళ్ళగానే, అయిపోయాయా నీ తిరుగుళ్ళు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే హర్షవర్ధన్ అక్కడికి వచ్చేసి, ఏంట్రా ప్రేమ్, మాతో కాటు పాటు కలిసి వస్తావనుకున్నాను కానీ రాలేదే, ఎందుకు, ఎక్కడికెళ్ళావు? మీ ఫ్రెండ్స్తో కలిసి అక్కడి నుంచి అక్కడే ఏదైనా టూర్ ప్లాన్ చేసుకున్నావా అని అడుగుతాడు. లేదు డాడ్ అని చెప్పబోయి మళ్ళీ ఆగి ప్రేమ్ తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు, ఆ మమ్మీకి ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉంది, ఇక జరిగింది కూడా నేను చెప్పాను అంటే ఇంకా తిడుతూనే ఉంటుంది అని మళ్ళీ తేరుకొని, అవును డాడ్, మా ఫ్రెండ్స్తోనే సరదాగా అలా తిరిగేసి వచ్చాను అని చెప్తాడు. అంతేలే, బాధ్యతగా ఏ రోజున్నావు నువ్వు? ఎప్పుడూ బయట తిరుగుళ్ళు తిరగడం తప్ప అవసరమొచ్చే పనులు చెయ్యవా? మీ అన్నయ్యలాగా ఎప్పుడు తయారవుతావు? వాణ్ణి చూసి కొంచెమైనా నేర్చుకోవా అని రమాదేవి కోపడుతూ ఉంటే, రమా, అందరూ కూడా ఒకేలాగుండరు, వాడికి అలా ఉండడం ఇష్టం, వీడికి ఇలా ఉండడం ఇష్టం. తిరిగిన వాళ్ళందరూ చెడిపోతారని కాదు, తిరగని వాళ్ళందరూ మంచిగే ఉంటారని కాదు. వాడు అలా తిరుగుతున్నట్టు కనబడుతున్నాడు కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎదుగుతాడు. వాడలా నిలబడ్డ రోజు వాడి కింద నిలబడడానికి కూడా మనకి అర్హత ఉండదు, అది గుర్తుంచుకో అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, వాణ్ణి ఇలా వెనికేసుకుని వచ్చి పాడు చేయకండి అని రమాదేవి అంటూ ఉంటే, నువ్వు రాసి పెట్టుకో, నేను చెప్పిందే జరుగుతుంది, కావాలంటే చూసుకో.
ఎదిగిన కొడుకు ఇంటికి వస్తే వచ్చి రాగానే ఇలా సాధించడమేనా? ప్రేమ్ నువ్వెళ్ళి ముందు ఫ్రెష్ అవ్వు అని హర్షవర్ధన్ అనగానే అమ్మకి గుడ్ నైట్ చెప్పేసి ప్రేమ్ ప్రేమ్ అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతాడు. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు చెప్పాలి, కానీ వాడు తప్పు చేయడం లేదు. నీకు నచ్చనంత మాత్రాన వాడు నడిచే దారి తప్పు అంటే ఎలాగా? వాడు ఇప్పుడు నడుస్తున్నాడు, వాడికి కావలసినది వాడు వెతుక్కుంటున్నాడు. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక దగ్గర ఆగిపోతాడు. వాడు ఎక్కడైతే ఆగుతాడో అక్కడే వాడి సామ్రాజ్యాన్ని నిర్మించేసుకుంటాడు. కావాలంటే ఇదే జరుగుతుంది, చూస్తూ ఉండు అని హర్షవర్ధన్ అనగానే, అవునవును మీరన్నదే జరుగుతుంది, మీరు వాడు ఇద్దరూ కలిసి పెద్ద పెద్ద సామ్రాజ్యాలన్నీ సృష్టిస్తూ ఉంటారు, మేమేమో చూస్తూ ఉంటాం అంతే కదా అని వెటకారంగా అనేసరికి అరుణ్ తల్లి మాట వింటున్నాడు కదా అని గొప్పవాడు కాదు, ప్రేమ్ తన దారి తాను చూసుకుంటున్నందుకు చెడ్డవాడు కాదు. ఏదో ఒక రోజు నువ్వే గర్వంగా వీడు నా కొడుకు, వాడికి నేనే తల్లిని అని చెప్పుకునే రోజొస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అక్కడి నుంచి హర్షవర్ధన్ వెళ్ళిపోతాడు. ఇక తల్లి మాటలకు బాధపడుతున్న ప్రేమ్ బయటికి వెళ్లి ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడే చామంతి అక్కడికి వచ్చి ప్రేమ్ని అబ్జర్వ్ చేసి, ఏంటి నువ్వు నాకు చెప్పా చేయకుండా అలా వెళ్ళిపోయావు? నిన్ను చూడంగానే కోపడదామనుకున్నాను, కానీ అసలేం జరిగిందో అడుగుదామని అడుగుతున్నాను. నువ్వు కనబడనప్పుడు అక్కడ నీకెవరైనా బంధువులున్నారేమో, వాళ్ళని కలవడానికి వెళ్ళావేమో అనుకున్నాను. ఆ తరువాత నువ్వు ఎవరైనా ప్రేమించిన అమ్మాయిని తీసుకుని ఇంకెక్కడికైనా వెళ్ళిపోయావేమో అనుకున్నాను అని చామంతి కూల్గా అడుగుతూ ఉంటే ప్రేమ్ కూడా షాక్లో నుంచి తేరుకొని చామంతిని చూస్తూ ఉంటాడు. చెప్పండి, ఇందులో ఏది నిజం? బంధువుల ఇంటికి వెళ్లడం నిజమా? ప్రేమించిన అమ్మాయితో తిరిగి రావడం నిజమా అని చామంతి అంటూ ఉంటే, నీకు చాలా వేలాకోలంగా అనిపిస్తుంది కదా అని ప్రేమ్ అంటాడు. చామంతి పక్కున నవ్వేసి, ఏదో మీరు ఇలా ఉంటే సరదాగా అన్నానులేండి డ్రైవర్ బాబు, అందరం వచ్చాం, నువ్వొక్కడివే రాలేదు, ఏమైందో ఏంటో అని ఎదురు చూశాను అని చామంతి అనగానే, నా కోసమైతే నువ్వు ఎదురు చూశావు కదా, అది చాలులే అని ప్రేమంటాడు. లేదు లేదు, నేను ఎదురు చూడలేదు, అయినా నీకోసం నేనెందుకు ఎదురు చూస్తాను అని చామంతి కావాలని అంటూ ఉంటే, మరి నేను అక్కడికి వెళ్ళానా లేక ఇక్కడికి వెళ్ళానా లేదా ప్రేమించిన అమ్మాయిని తీసుకుని వెళ్ళానా అని ఇన్ని రకాలుగా ఆలోచించావు అంటే నా గురించి ఆలోచించినట్టే కదా, నా కోసం ఎదురు చూసినట్టే కదా అని ప్రేమ్ అంటూ ఉంటే అప్పుడే రోబో అక్కడికి వచ్చేసి తన గుండె పేలిపోయినట్టుగా చూపిస్తారు. ఆ అదంతా ఏమీ లేదు అని చామంతి బింకంగా చెప్తూ ఉంటే రోబో కోపంతో అక్కడికి వచ్చి, చామంతి ఏం చేస్తున్నావిక్కడా అని రోబో అనగానే, డ్రైవర్ బాబుతో మాట్లాడుతున్నాను అని చామంతి అంటుంది.
ఎవరు డ్రైవర్ బాబెవరు అని రోబో అనగానే, ఆ నేనే నేనే, తను సరదాగా నన్ను అలా పిలుస్తుంది అని ప్రేమ్ కవర్ చేస్తాడు. ఓ నువ్వు నీ పేరును చేంజ్ చేసుకున్నావా అని రోబో అడుగుతూ ఉంటే, లేదు లేదు నేను చేంజ్ చేసుకోలేదు, తనే అలా సరదాగా పిలుస్తుంది అని ప్రేమ్ మళ్ళీ కవర్ చేస్తాడు. ఇది స్లీపింగ్ టైం కదా, వెళ్ళి పడుకోండి అని రోబో చెప్తూ ఉంటే, సరే మేం సరే, నువ్వు మాత్రం ఆఫ్ మూడ్లోకి వెళ్లకుండా నీ టైం అయిపోయాక కూడా ఇంకా పని చేస్తున్నావేంటి అని ప్రేమ్ అడుగుతాడు. నేనా నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇప్పుడు పని చేయాలి, ఇంట్లోకి కొత్త కొత్త వాళ్ళందరూ వస్తున్నారు కదా, అందుకే నాకు పని ఎక్కువయింది అని రోబో చెప్తుంది. కొత్త కొత్త వాళ్ళ వాళ్ళెవరు అని ప్రేమ్ షాకింగ్గా అడిగేసరికి, అవును డ్రైవర్ బాబు, నువ్విక్కడ లేవు కదా, అందుకే ఇక్కడ జరిగినదేది నీకు తెలియదు అని చామంతి అక్కడ జరిగిందంతా కూడా వివరిస్తుంది. తర్వాత ప్రేమ్ అది విని షాక్ అయిపోయి, రోజాని కోడలుగా చేసుకోవాలనుకుంటుందా? నేను కూడా రెండు మూడు సార్లు అరుణ్ బాబుని రోజాను గమనించాను, అరుణ్ బాబుకి కూడా రోజా అంటే ఇష్టం అనుకుంటా అని ప్రేమ్ అనగానే, ఏమో బాబు ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు, అయినా ఇది పక్కన పెట్టు, నువ్వెక్కడికెళ్ళావో చెప్పలేదేంటి అని చామంతి అడుగుతుంది. ప్రేమ్ జరిగిందంతా కూడా చెప్తాడు. వాళ్ళ వాళ్ళెవరూ లేకుండా నువ్వే దగ్గరుండి చూసుకున్నావా అని చామంతి షాక్గా అడిగేసరికి, మరి తన అనేవాళ్ళు అతనికి ఇప్పుడు ఎవరూ లేరు కదా అని ప్రేమ్ అంటాడు. నువ్వు సొంతవాడివైతే ఏం కాదు కదా అని డౌటుగా చామంతి అడుగుతూ ఉంటే, సొంతవాణ్ణి కాదని అతన్ని అలాగే వదిలేసి రాలేను కదా, అలా నేను నిర్లక్ష్యంగా ఉంటే అతని ప్రాణం ఖరీదు ఏమైపోతుంది, అతని ప్రాణం కోసమైనా నేను ఇదంతా చేయాల్సి వచ్చింది అని ప్రేమ్ చెప్పగానే చాలా ఆనందపడుతూ మొత్తానికి ఒక మంచి పని చేశారన్నమాట అని ప్రేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా మాట్లాడుతుంది. ఆ పెద్దాయనకిప్పుడు ఏమీ కాలేదు కదా అని అడగ్గానే, ఇప్పటి వరకైతే ఏమీ కాలేదు, నేను దగ్గరుండి అన్నీ అయితే అరేంజ్ చేసి వచ్చాను అని ప్రేమంటాడు. నీలాంటి మంచి వాళ్ళ చేతిలో పడ్డారు కదా, ఆ పెద్దాయనకి ఏమీ కాదులే, నేను కూడా ఆ దేవుణ్ణి వేడుకుంటాను ఆ పెద్దాయనకి ఏమీ కాకూడదని అంటూ చామంతి ప్రేయర్ చేస్తూ ఉంటుంది. చామంతి అలా ఒకరి గురించి ప్రేయర్ చేస్తూ ఉంటే రోబోకి సంతోషం అనిపించి చామంతి పువ్వులని తన స్క్రీన్ మీద చూపించుకుంటూ గిరగిరా తిరుగుతూ ఉంటుంది. ఏం చిట్టి అలా తిరుగుతున్నావు అని ప్రేమ అడగ్గానే, ఇది స్లీపింగ్ టైం మీకు అని గుర్తు చేస్తుంది. మాకే కాదు నీకు కూడా స్లీపింగ్ టైమే, ముందు నిన్ను స్లీప్ మోడ్లో పెడతాను పద అని రోబోను బలవంతంగా తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు రోజాకి నలుగు పెట్టి స్నానం చేయించాలని సిద్ధం చేస్తారు. ఇక చంద్రిక చామంతి రోజాను తీసుకుని బయటికి వస్తారు. చంద్రిక నూనె మర్చిపోయాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక చామంతి అప్పుడు అక్కతో మాట్లాడడానికి సిద్ధమవుతుంది. అక్క నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో అక్క, ఇప్పటికైనా ఇంకా టైం ఏం మించిపోలేదు, మనం పెద్ద ప్రమాదంలో పడిపోతాం. ఆ రమాదేవి ఊబిలో ఇరుక్కోకక్క, లోపలికి వెళ్ళావంటే తిరిగి రాలేవక్క, ప్లీజ్ అర్థం చేసుకో అక్క అని బతిమిలాడుతూ ఉంటుంది. రోజా మాత్రం కోపంతో పక్కనే ఉన్న ఒక చెంబును గట్టిగా నేలకేసి కొట్టి, మళ్ళీ మొదలు పెట్టేశావా? పద్మవ్యూహంలోకి నేను అడుగు పెట్టడమేంటే? ఈ పద్మవ్యూహాన్ని ప్లాన్ చేసిందే నేను. ఎక్కడ మొదలు పెట్టానో, ఎలా మొదలు పెట్టానో, అలా మొదలు పెట్టిన తర్వాత రమాదేవి నా దగ్గరికి వచ్చి నిన్నే నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అని అడిగే వరకు ఎన్ని ఎత్తులు వేశానో నాకొక్కదానికే తెలుసు. ఆ పద్మవ్యూహంలో ఇరుక్కున్నది రమాదేవి. వ్యూహం నాదే కాబట్టి విజయం కూడా నాదే. మీరు బయట నుంచి చూసే ప్రేక్షకులు కాబట్టి మీకు ఏమీ అర్థం కాదు. అందుకే నువ్వు అంతలా భయపడుతున్నావు అని రోజా అనగానే, పెద్దవాళ్ళు వేసే అడుగుల ముందు చిన్నవాళ్ళు వేసే అడుగులు ఎప్పటికైనా చిన్నవే అక్కా. నువ్వేదో వ్యూహం వేశాను అని సంబరపడిపోతున్నావు, కానీ నువ్వు మోసం చేశావు అని ఆ రమాదేవి పసిగట్టిన రోజున ఆమె కోపం నుండి నువ్వు బయటపడలేవు. నేను దొరికిపోయినా పర్వాలేదు, ఆవిడ కాళ్ళు పట్టుకొనైనా సరే ఏదో రకంగా బతిమిలాడుకుంటాను, ఆ మణిహారం మనది కాదు అని చెప్పేస్తాను అని చామంతి తేల్చేసి చెప్పి వెళ్ళిపోతూ ఉంటే రోజా కోపంతో చామంతి జడను పట్టిలాగి మరీ తనను అక్కడ ఉన్న నీళ్ళ బిందెలో తల మునిగేలాగా ముంచుతూ లేపుతూ ఉంటుంది. బెదిరిస్తున్నావా, నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటూ తనని పదే పదే ఆ నీళ్ళల్లో ముంచుతూ ఉంటుంది. చామంతికి ఊపిరి ఆడదు. చెల్లెల్ని చంపేస్తాను అని సింబాలిక్గా తనని బెదిరిస్తూ ఉంటుంది. వాళ్ళ మధ్యలో జరిగిన కన్వర్జేషన్ చాలా పెద్దగా ఉంటుంది. ఇక యువరాణిగా పట్టాభిషేకం చేసే టైం వచ్చేస్తుంది. పది గంటల పది నిమిషాలు. ఆ సమయానికి రాజవంశాచార్యుల వారు రోజాను దగ్గరికి వెళ్ళి, అమ్మా సమయం ఆసన్నమైంది, రాజసింహాసనాన్ని అధిష్ఠించు అని చెప్పగానే చామంతి రోజా ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. రోజా కాలు కింద ఏదో తగలడం వల్ల తన కాలు స్లిప్ అయిపోతుంది. దానితో చామంతిని ముందుకు తోసే వరకు చామంతి వెళ్ళి రాజసింహాసనంపై కూర్చుంటుంది. అది చూస్తున్న రోజా కోపంగా తలను గట్టిగా పైకి లేపే వరకు తన నెత్తి మీద ఉన్న రాణి కిరీటం టక్కున వెళ్లి చామంతి నెత్తి మీద కిరీటంలా అలంకారంగా నిలబడుతుంది. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. అరుణ్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రోజా తను అనుకున్నది జరగలేదని కోపంగా చూస్తూ ఉంటుంది. రాజవంశాచార్యుల వాళ్ళందరూ కూడా షాక్గా నిలబడి ఉంటారు. ఇక మరి తర్వాత ఏం జరుగుతుంది? రాజవంశాచార్యుల వాళ్ళకి రోజా మీద అనుమానం వస్తుందా, లేక రాజగురువు గారు తన అనుమానాన్ని రమాదేవితో చెప్పబోతున్నారా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండే. Good night, bye bye friends.